అందరికీ నమస్తే అండి. అంబటి రాంబాబు అనే ఎదవ ఇందాక ఎంత దారుణంగా మాట్లాడాడో మనం అందరం చూసాం కదా. అయితే అంబటి రాంబాబుని ఎలా సమర్థిస్తున్నారో చూడండి సాక్షిలో వాళ్ళు వేసే తమ్మునేల్స్. పోలీసులే దగ్గరుండి నాపై దాడి చేయించారు, టీడీపీ గోండాల దాడిపై అంబటి ఫస్ట్ రియాక్షన్ అంట, అంబటిపై టీడీపీ రౌడీలు అటాక్, గుంటూరు హై టెన్షన్, అంబటిపై కర్రలతో దాడి. ఆ ఎదవని ఆ ఎదవ పైన ఎవడైనా చెయ్యేసాడేట్రా? మీరు వందల మందిని వేసుకొని ఫ్లెక్సీలు చించేస్తాం, మేము దాడులు చేస్తామని చెప్పేసి అని వందల మందిని కూడా వెళ్తే అటుపక్క నుంచి కార్యకర్తల రియాక్షన్ ఉండదండి, ఉంటుంది ఖచ్చితంగా. మీరు ఫ్లెక్సీని చింపడానికి వెళ్ళారు, చింపొద్దు అని చెప్పేసి అని అక్కడ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల గుమిగూడలో తప్పే ఉందండి. అక్కడ ఉండరా అంటే మీరు వచ్చి చించేస్తే చూస్తా కూర్చుంటారా? అది మాట్లాడిన భాష ఏంటంటే, ఆ పోరంబోకేతం మాట్లాడిన భాష ఏంటండి? లకారాలతో సంబోధించి మాట్లాడితే దిక్కుమాల యాదవులు మళ్ళీ సిగ్గు ఎగ్గు లేకుండా అక్కడ అంబటి రాంబాబు సపోర్ట్గా మాట్లాడతారా? సిగ్గు అనిపించట్లేదా? ఏం పోరంబోకు పార్టీ అండి మీది? అసలు ఆ ముందు జగన్మోహన్ రెడ్డిని అనాలి. జగన్మోహన్ రెడ్డికి నిజంగా చీము నెత్తురు సిగ్గు సెరవు లాంటిది ఏదైనా ఉంటే దీనిపైన ఇప్పుడు స్పందించండి. మీ నాయకులు ఏమని మాట్లాడతారో చూద్దాం. ఇప్పుడు మాట్లాడు. నీ నాయకుల చేత వ్యక్తిగతంగా బూతులు తిట్టిస్తావా? మనిషివా దున్నపోతావా గాడిదవా? సిగ్గనిపించట్లా జగన్ రెడ్డి ఇలాంటి పోరంబోకి ఎదవలందరినీ తీసుకొచ్చి చంద్రబాబు నాయుడు గారిని వ్యక్తిగతంగా తిట్టడం కాకపోతే మీ వల్ల దేనికైనా ఉపయోగం ఉందా? ఇలా ఏడుపంతా ఒకటేనండి. ఈ కల్తీ నెయ్యి వ్యవహారం ప్రజల్లోకి బలంగా వెళ్ళింది, దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. మనం దొరికేసాం, విపరీతంగా ప్రచారం చేశారు, చివరికి ఫ్లెక్సీల రూపంలో కూడా మన ఎదవతనాన్ని బయట పెట్టేశారు. ఏదో రకంగా దీన్ని డైవర్ట్ చేయాలి. డైవర్ట్ చేయాలంటే ఏం చేయాలంటే చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టాలి. అదే పని చేస్తున్నారు ఇప్పుడు వీళ్ళు ఈ ఎదవలంతా కలిసి. అంబటి రాంబాబు నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నావు, నీ ఎదవ కామ కుక్క తెలివితేటలు మా దగ్గర చూపించు మాక. లకారాలతో మాట్లాడతావు నువ్వు, అంత పెద్ద మగోడువా? నీకు టైం దగ్గర పడింది అంతే, గుర్తుపెట్టుకో బాగా. పోయే కాలం దగ్గరకు వస్తే నీలాంటి ఎదవలందరూ ఇలాగే పేలిపోతారు. నిన్ను లోపలేసి లోపలేసి తోమేసే టైం వచ్చేసింది. చంద్రబాబు నాయుడు గారికి నారా లోకేష్ గారికి మా యొక్క రిక్వెస్ట్ ఏంటంటే, ఇలాంటి ఎదవల్ని మీరు గతంలో చూసి చూడనట్టు వదిలేశారు. ఆ రోజాని కావచ్చు, ఆ కొడాలి నానిని కావచ్చు, ఇంకొంతమంది ఎదవల్ని కావచ్చు, ఆడెవడో ఒక ఎదవ ఉంటాడు పెళ్ళం చోట రాజకీయాలు చేస్తాడు పేరు నాని గడు, ఆన్ని కావచ్చు, పోనీలే అని చెప్పేసి దయతలిచి వదిలేశారు మీరు. ఆ వదిలేయడం వాళ్ళు ఏంటంటే మీ చేతకంతనంగా తీసుకుంటున్నారు వాళ్ళు. మీరు పోనీలే మహిళల జోలికి ఏం వెళ్తారా అని చెప్పేసి మీరు రోజాని ఆ పేరు నాని వాళ్ళ ఆవిడని వదిలేశారు. తిన్నారో దోచేశారని తెలిసినా సరే పోనీలే అని చెప్పేసి వదిలేశారు. ఇవాళ వాళ్ళే మాట్లాడుతున్నారు వచ్చి ఆ చ ఆ అదును చూసుకొని వదిలేశారు కదా, మనం మనల్ని ఏమీ చేయట్లేదు కదా అని చెప్పేసి ఇలాంటి పోరంబోకు ఎదవలందరూ వచ్చి ఇవాళ ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు.
ఇది మీకు ఎలా ఉంటుందో తెలియదు కానీ కార్యకర్తలకి చాలా ఇబ్బందిగా ఉంటుందండి, చాలా కష్టంగా కూడా ఉంటుంది. ఇలాంటి ఎదవలందరూ వచ్చి లకారాలతో సంబోధిస్తూ మా అభిమాన నాయకుని ఇంత మాట అంటారా అని చెప్పేసి అని కార్యకర్తల మనోభావాలు దెబ్బతింటాయండి. మీరు ఇవన్నీ కూడా దృష్టి పెట్టుకుని మళ్ళీ ఇలాంటి ఎదవలు మాట్లాడాలంటే పోసుకుని ఇలాగ ఏం చేస్తారంటే శుభ్రంగా ఈయన చెక్కేయండి ఫస్ట్, ఏదో కేసు కేసు పెట్టి లోపల వేసేయండి, వేయండి ఖచ్చితంగా వేయకూడదని కదా. గతంలో కూడా కేసులు పెట్టారు వాళ్ళు, గతంలో కూడా అంబటి రాంబాబు మీద అనేక కేసులు ఉన్నాయి. వీళ్ళని వదలొద్దు. లేకపోతే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గతంలో చెప్పాడు కదా, పట్టాభి ఇంటి మీద దాడికి వెళ్ళి మా అభిమానులు ఉండరా, వాళ్ళు ఏదో అభి బీపీలు పెరుగుంటాయని చెప్పేసి అని. అలాంటి పరిస్థితుల్లో మళ్ళీ రావచ్చేమో. అలాంటి పరిస్థితులు అయితే ఎవడో చేసేది ఏముండదు. కాబట్టి ఏంటంటే అంబటి రాంబాబు నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈసారి మాట్లాడేటప్పుడు ఒళ్ళు నోరు రెండు దగ్గర పెట్టుకొని మాట్లాడు. అనవసరమైన పేలాపన పేలితే ఈసారి ఎక్కడ కనబడితే అక్కడ నీకు బడితి పూజ చేస్తారు. ఇదైతే పక్కా, నీకు ఇవాళ రేపట్లో ఖచ్చితంగా బడితి పూజ చేస్తారు. అప్పుడే నెంబర్ కూడా స్విచ్ ఆఫ్ చేసేసుకున్నాడు Ambati Rambabu, phone number switch off చేసేసుకున్నాడు అంబటి రాంబాబు. సరే ఏంటి మనోడు ఎలా పేలిపోతున్నాడని చెప్పేసి నువ్వు కొట్టి చూస్తే అప్పుడే phone switch off, Ambati Rambabu phone switch off చేసేసుకున్నాడు అంతే. ఇందాక పెద్ద పెద్ద మీడియా మీడియాలో పెద్ద పెద్ద ఉపన్యాసాలు చెప్పేస్తున్నాడు, నేను వచ్చేస్తాను రామ్ డూండాకారు అని. ఫోన్ ఎందుకు ఆపేసుకున్నావు? అప్పుడే పరారీలో పరారీలోకి వెళ్ళిపోయినట్టు అప్పుడే ఇంకా కనపడ్డా ఇంకా నాలుగైదు రోజులు మళ్ళీ బయటికి రాడు. ఇంకా కంగారు పడమాకు, ఎక్కడ పోతావు? నీలాంటి ఎదవలందరినీ మేము బోలు మందిని చూసాం. ఎవడో బాగుపల్లా, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టిన ఏ ఎదవా బాగుపల్లా. నువ్వు అంతే. అడిగిన దానికి సమాధానం చెప్పండి, మీరు చేసిన అవినీతికి సమాధానం చెప్పండి. ఆ లడ్డు వ్యవహారంలో, ఆ కల్తీ నెయ్యి వ్యవహారంలో సిట్టి ఏం చెప్పిందో అది వివరించే ప్రయత్నం చేయండి అవసరమైతే. మీరు అడగోలుగా మీరు వాదింతే లేదు కానీ ఉన్నది ఉన్నట్టుగా చెప్తే నొప్పి ఎందుకు వచ్చిందండి మీకు? అందుకని చెప్పేసి బూతులు తిట్టేస్తారా? వందల మందులు వేసుకుని వెళ్ళిపోతావా? అంటే రౌడీజం చూపిస్తున్నావా, లేదంటే హీరోయిజం చూపిస్తున్నావా, లేదంటే నువ్వు పెద్ద మొగడు అనుకున్నావా, మొనగాడు అనుకున్నావా? నీ ఏదో రా అంటే తప్పుడు జీతం ఎవడికి తెలియదు, చూడందా మేము ఇంట్లో నీ ముఖం మీద పెళ్ళం ముద్దెట్టదు నీకు, తుపుక్కు నూసేద్ది. కుటుంబ సభ్యులు సొంత ఆఖరికి నీ సొంత అల్లుడు, నీ పిల్లనిచ్చిన నీ పిల్లకు మొగుడు అది నీ అల్లుడు, నీ సొంత అల్లుడు చెప్తాడు మా మామ పెద్ద దరిద్రుడు, పనికి మళ్ళీ అథవా ఏ జన్మలో చేసుకున్న పాపమో వీడికి అల్లుడిగా తయారు తయారయ్యాను నేను, తగలాడ్డానని చెప్పేసి కొంచెం నెలగా ఎడుతున్నాడు. ఎందుకు ఏదో బోకు మాటలని అడుగుతున్నా. ఎక్కడైనా సిగ్గుపడరా కామకుక్క, ఇలా కుక్కలాగా అచ్చ మాటలు అడదడ్డంగా బాగా మాక, కాస్త బుద్ధి తెచ్చుకో. అంత వయసు వచ్చింది కదా, పోనీ ఏమన్నా చిన్న పిల్లోడువా? చిన్న పిల్లోడు పెట్టరా నువ్వేమన్నానా? మాజీ మంత్రివి దిక్కుమాలి ఎదవా. అది తెలుసుకొని మాట్లాడితే బాగుంటుంది. నువ్వు ఒక మాట అనొద్దు, మా చేత పది మాటలు అనిపించుకోవద్దు, అది బాగా గుర్తుపెట్టుకో నువ్వు.